హలో అండి, నమస్తే. నేను ఈరోజు ఇంట్లో moori mixture తయారు చేస్తున్నాను. చూడండి, moori మిక్చర్కి కావాల్సిన పదార్థాలు. మొట్టమొదట ఇదిగో మూరి మూరీలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఇది చింతపండు బెల్లం కలిపిన వాటరు. చూడండి, మేము ఇద్దరం ఉన్నాం కాబట్టి ఇద్దరికి సరిపడా మూరీలు తీసుకున్నాను. తర్వాత దీంట్లో ఇదిగో అన్నీ వేసేసుకోవడమే. చూడండి, ముందు ఆనియన్, తర్వాత పచ్చిమిర్చి వేసుకుని లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేయచ్చు. కానీ నేను మొత్తం అన్నీ వేసేస్తున్నాను. వేసేసి వీటిని శుభ్రంగా కలిపేయాలి. తర్వాత కొంచెం కారం వేసి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూసారా, కారం వేసి కలిపిన తర్వాత పైన మిక్చర్ వేసానండి. ఈ మిక్చర్లో ఇదిగో చింతపండు బెల్లం కలిపిన వాటర్ వేసి కలిపేసి బౌల్స్లో వడ్డించేసుకోవడమే. చూసారా, moori mixture రెడీ. చూడండి, బౌల్స్లో వడ్డించేస్తున్నాను. అదిగా ఆ బౌల్స్లోకి వడ్డించేస్తున్నాను. Ready, moori mixture ready. మీరు కూడా చేసుకోవచ్చండి ఇలా ఇంట్లో.